అవతార్ మెహర్ బాబా కీ జై. మనము ప్రతిరోజు చెప్పుకునేటువంటి కథల్లోంచి నిజమైన సంఘటన గురించి బాలనాథ్ గారు రచించినటువంటి పుస్తకము when he takes over, ఆయనే తీసుకున్నప్పుడు అనే పుస్తకంలోంచి ఘటనని చదువుకుంటున్నాము. ఈరోజు సంఘటనకు సంబంధించింది ఏంటంటే దాని హెడ్డింగ్ యాక్ట్ ఆఫ్ గాడ్, భగవంతుని చర్య అనే విషయం గురించి మనము తెలుసుకోబోతున్నాం. ఇవన్నీ కూడా నిజంగా జరిగిన సంఘటనలండి. ఆయన అన్ని కూర్చి ఒక పుస్తకంలో రాశారు. 1978లో నేను ఇండియా వచ్చినప్పుడు షిప్ యార్డ్లో 5 సంవత్సరాల సీనియారిటీ ఉంది నాకు సియాటిల్ అనే నగరంలో. 3 వీక్స్ వెకేషన్ దొరికింది, అంటే సెలవు దొరికింది. 3 వీక్స్ లీవ్ అనమాట. లీవ్ కాదు, సెలవు. సంవత్సరం అంతా పనిచేసినందుకు వాళ్ళకి ఎంతో కొంత సెలవు ఉంటుంది. అలా తనకి 3 వీక్స్ సెలవు వచ్చింది. తను ఎలా ప్లాన్ చేశారంటే ట్రిప్ చివరి రోజు అహ్మద్ నగర్లో ఉండేటట్టుగా ప్లాన్ చేశాడు. ధుని రోజు ఉండేటట్టుగా. ధుని మనకు తెలుసు, ప్రతి నెల 12వ తారీఖున వెలిగిస్తారు. తర్వాత ఆయన బస్ తీసుకొని బస్సులో పూనాకి వెళ్ళి అక్కడ ఉండి 2 రోజులు అక్కడ గడిపి బాంబే నుంచి ఫ్లైట్ తర్వాత తీసుకునేటట్టుగా ప్లాన్ చేసుకున్నాడు. అక్కడి నుంచి బాంబే నుంచి సియాటిల్ తిన్నగా వెళ్ళిపోయి సండే అక్కడ చేరుకునేటట్టు. సో కొంతకాలం తనకి కొంత రెస్ట్ దొరుకుతుంది సండే, సోమవారం నుంచి పనిలోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా అతను ప్లాన్ చేసుకున్నాడు. ధునికి చక్కగా డ్రెస్ వేసుకోవాలి, మంచి ఒక పద్ధతిలో వేసుకోవాలని అతను ఏం చేస్తాడంటే, నేను ఎప్పుడు వేసుకునే ఆ పిచ్చి చిరిగిపోయిన బట్టలు లాంటివి వేసుకుంటే నేనేమి వదిలేది లేదు అనేటువంటి ఫీలింగ్ నాకు వస్తుంది. అందుకని ఒక మంచి వైట్ ప్రామ్ జాకెట్ ఒకటి వేసుకుని, అది సెకండ్ హ్యాండ్ స్టేట్స్లో కొనుక్కున్నా అంట. స్టేట్స్లో సెకండ్ హ్యాండ్ ధరకి కొనుక్కున్నాడు. మంచి సూటబుల్ ప్యాంట్ వేసుకున్నాడు దానికి తగ్గట్టు. పాస్పోర్టు, ఎయిర్లైన్ టికెట్ ఈ రెండు కూడా చిన్న బ్యాగ్లో పెట్టుకొని ఉన్నాడు. తర్వాత ధునీని వెలిగించారు. శాండిల్వుడ్ చిప్స్ అందులో వేశారు, అంటే ఆ చిన్న పుల్లలు ముక్కలు. సాంగ్స్ పాడారు, జై బాబా అన్నారు. తర్వాత మెహర్ కాలనీకి అతను వచ్చాడు సూట్ కేసు అవి తీసుకోవడానికి. తర్వాత బస్ స్టేషన్కి వెళ్ళాడు. ఒక కూలీ అతను అక్కడ కూలీ బాయ్ అతన్ని సూట్ కేసు ఇవ్వమని అడిగాడు. అయితే బస్సు రూఫ్ మీద వేస్తాడు కాబోలు సూట్ కేసు అని సూట్ కేసు అతనికి ఇవ్వడం జరిగింది. అతను ఏం చేశాడంటే బస్సులో ఎక్కించి తన సీట్ కింద పెట్టాడు. ఆ తర్వాత రూపీ రూపీ అని అడగడం మొదలు పెట్టాడు అతను. ఈయన ఒక రూపాయి ఇచ్చాడు. తర్వాత అతను టికెట్ టికెట్ అని అడుగుతున్నా అంట. తర్వాత ఇతన్ని కన్విన్స్ చేసి నువ్వు ఇక్కడ కాదు, టికెట్ కిందకి దిగి ఆఫీస్లో తీసుకోవాలి అని చెప్తే ఈయన దిగి టికెట్ ఆఫీస్ వెతుక్కోవడానికి వెళ్ళాడు. కొన్ని నిమిషాలు అక్కడంతా తిరిగిన తర్వాత మళ్ళీ బస్సులోకి వచ్చాడు. కానీ ఆ చిన్న బ్యాగ్ ఏదైతే ఉందో అందులో ఏరోప్లేన్ టికెట్స్ ఉన్నాయి, పాస్పోర్ట్ ఉంది, అన్నీ కూడా పోయినాయి. ఎన్నో అద్భుతాలు జరిగాయి. కానీ మళ్ళీ అక్కడ ఎయిర్ ఇండియా టికెట్ దాన్ని రీప్లేస్ చేస్తూ కొత్త టికెట్ తీసుకోవాల్సిన అవసరం వచ్చింది పూనాలో. ఆ న్యూ పాస్పోర్ట్ వచ్చి అమెరికన్ కౌన్సులేట్ బాంబేలో తీసుకోవాల్సి వచ్చింది. అది ఒక టెలిగ్రామ్ పంపించారు, నేను లేట్ అవుతాను, I would be unavoidably delayed about 1 week. నాకు ఎన్ని జరిగి నా పాస్పోర్ట్ నాకు వచ్చి టికెట్ నాకు డూప్లికేట్ టికెట్ వచ్చి ఎన్ని అయ్యేటప్పటికి ఒక 1 వీక్ అవుతుందని చెప్పడం జరిగింది. అది టెలిగ్రామ్ పంపించారనమాట. ఇవన్నీ అయిన తర్వాత 18 గంటలు పడుకున్నాక ఇంకొక రోజు ఆలస్యం, ఎందుకంటే ఏరోప్లేన్లో అన్ని గంటలు పడుకున్నాక అలసిపోయాడు. తర్వాత ఆఫీస్కి ఒక రోజు లేట్గా వెళ్ళడం జరిగింది. నేను స్టీల్ టోడ్ బూట్స్ అంటే బూటికి చివర్లో ఇలా స్టీల్ టోడ్ బూట్స్ అంటారు వాటిని. ఎంప్లాయీ బ్యాగ్స్ తీసుకున్నాడు, విజిల్ తీసుకున్నాడు.
ఆ కార్డులో ఉన్నటువంటి ర్యాక్లో ఉన్నటువంటి కార్డు దాన్ని తీసుకున్నాడు. తన నేమ్ ప్లేట్ నేమ్తో ఉన్న కార్డు. పర్సనల్ ఆఫీస్కి వెళ్ళి నా కార్డు ఎక్కడ ఉందని అడిగాడు. క్లార్క్ తన వైపు చూసి దొరకలేదు. You quit అన్నా అంట, అంటే నువ్వు వెళ్ళిపో. I didn't quit, నేను వెళ్ళలేదు. You never called in, you quit. I called in by telegram, I didn't quit. నేనేం వెళ్ళిపోలేదు నేను ఉద్యోగంలోంచి, నేను టెలిగ్రామ్లో క్లియర్గా రాశాను, నేను క్విట్ అవ్వలేదు, అంటే ఈ జాబ్ని వదిలేయలేదు. Voluntary termination he said. I never volunteered I said. వాలంటరీగా అంటే నీ అంతటి నువ్వే వెళ్ళిపోయావు ఉద్యోగంలోంచి అంటే నేనేం అలా ఎప్పుడు చేయలేదు, నేనేం అట్లా వాలంటరీ చేయలేదు. క్లర్క్ ఏం చేశాడంటే హెడ్ పర్సనల్ అతని దగ్గరికి పంపించి సూపర్వైజర్కి ఓకే అయితే నాకు ఓకే అంటాడు అతను. నేను సూపర్వైజర్తో ఓకే అంటే అతను ఓకే అంటాడు. అని సూపర్వైజర్ ఏం చెప్పాడంటే పర్సనల్కి ఓకే అయితే నాకు ఓకే అని ఇతను చెప్తాడు. కానీ ఇతనికి తెలుసుకోవాల్సిన విషయం ఉంది నాకు ఒకటి అని అడుగుతాను నేను, ఎందుకంటే నేను మీకు టెలిగ్రామ్ పంపించాను, ఎందుకు మీకు దొరకలేదు అనే విషయం ఈయనకు అర్థం కాలేదు. టెలిగ్రామ్ ఇంకా రాలేదు అప్పటి వరకు వీళ్ళకి. సో ఆ విధంగా ఇతనంటే అతనని, అతనంటే ఇతనని, చివరికి నేను పంపించిన టెలిగ్రామ్ మీకు అందలేదు ఎందుకని ఇతను అడగడం చేస్తాడు. తర్వాత ఇతను ఏం చేశాడంటే వాళ్ళిద్దరి మధ్యలో అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. సూపర్వైజర్ మధ్యలో, సూపర్వైజరు పర్సనల్ ఆఫీసర్కి మధ్యలో తిరుగుతూ ఉన్నాడు. వీళ్ళిద్దరు కలిసి చివరికి డోర్ దగ్గరికి వెళ్ళిపో, నువ్వు లాభం లేదు, నువ్వు వెళ్ళిపోమన్నారు. I went out and collected evidence to prove that I had unavoidably delayed. ఇతను కావలసిన సాక్ష్యాలన్నీ తీసుకెళ్ళడానికి ప్రయత్నించాడు, తీసుకునే ప్రయత్నంలో ఉన్నాడు. ఎందుకు ఇతనికి ఏ విధంగా లేట్ అయింది, ఏ విధంగా పాస్పోర్ట్ అది పోయింది, టికెట్ పోయింది బస్సులో, ఏ విధంగా అతను మళ్ళీ అప్లై చేశాడు, ఎందుకంత 1 వీక్ డిలే అయింది, 1 వీక్ ఆలస్యం ఎందుకైంది, ఇవన్నీ కనుక్కోవడానికి చూస్తున్నాడు అతను. అయితే పోలీసు కి రిపోర్ట్ చేశాడు అహ్మద్ నగర్లో. రెసిప్ట్ దొరికింది ట్రావెల్ ఏజెంట్ నుంచి. న్యూ టికెట్కి నేను అప్లై చేస్తున్నట్టుగా దొరికిన టికెట్, తీసుకునే టికెట్, ఇవన్నీ కూడా అతను సాక్ష్యం కోసం తీస్తున్నాడు.
టెలిగ్రామ్ 4 రోజుల తర్వాత వచ్చింది. ఇతను ఇచ్చిన టెలిగ్రామ్ లాక్ హీల్డ్స్ బ్రాంచ్ ఇన్ హూస్టన్కి వెళ్ళింది. అది లాక్ హీల్డ్ అనేది కంపెనీ. ఆ లాక్ హీల్డ్ బ్రాంచ్ హూస్టన్కి వెళ్ళింది. సియాటిల్కి వచ్చే బదులు టెలిగ్రామ్ సియాటిల్కి కరెక్ట్గా అడ్రస్ ఇచ్చినా కూడా అది టెక్సస్లో ఉన్నటువంటి హూస్టన్కి వెళ్ళింది. అయితే ఆ లాక్ హీల్డ్ ఎవరు పెద్ద పట్టించుకోలేదు. టెక్సస్లో ఎక్కడికైతే హూస్టన్లో అది వెళ్ళిందో, హూస్టన్కి ఆ టెలిగ్రామ్ వెళ్ళిందో వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు పెద్దగా. ఆ ఫోర్మెను తను పెద్దగా ఒకరికొకళ్ళు సరిపడలేదు. Big lay off was due, అంటే అందరినీ ఎంప్లాయీస్ని టెంపరీగా తీసేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. నేను వెళ్ళిపోయినందుకు వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంది. ఇతను ఏం చేస్తాడంటే అన్ఎంప్లాయ్మెంట్ ఆఫీస్కి వెళ్తాడు. First there was an orientation session, అంటే మనకి అన్ని అక్కడ విషయాలన్నీ తెలియపరచడానికి ఓరియంటేషన్ సెషన్ ఉంటుంది. ఆ సెషన్ జరుగుతూ ఉంది. ఒక కొత్త లా వచ్చింది, కొత్త రూల్ వచ్చింది. ఏంటంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఆయన. ఏంటంటే ఒక ఫామ్ ఇచ్చి ఆ ఫామ్ ఫిల్ చేయమంటాడు. ఎందుకు జాబ్ వదిలేశాడు అనడానికి check one of the following, ఈ మూడిట్లో ఒకటి ఒక రీజన్ రాయమంటాడు. మూడు ఏంటంటే, మొదటిది reduction in work force, lay off, అంటే పర్మనెంట్గా కాదు టెంపరీగా ఉద్యోగం నుంచి తీసేస్తున్నట్టు. అంటే మనుషులు ఎక్కువైపోయారు ఉద్యోగాలు చేసేవాళ్ళు, అందుకనే కంపెనీకి అంతమంది అవసరం లేదనుకున్నప్పుడు టెంపరీగా అందులో తీసేస్తారు. అది క్విట్ రీజన్, మనంతట మనమే వెళ్ళిపోతే దానికి రీజన్, దానికి కారణం ఏంటి రెండోది. మూడోది ఫైర్డ్. ఫైర్డ్ అంటే పర్మనెంట్గా ఆఫీస్లో తీసేశారు దాన్ని. ఈ మూడు మన ఒకవేళ వాళ్ళు తీసేసినా లేదా మనం వెళ్ళిపోయినా ఒక వెయిటింగ్ పీరియడ్ తర్వాత పేమెంట్స్ అనేవి మనకి వస్తాయి, జీతాలు. Now under the new law, if you are fired or you quit, it would take an act of God for you to get paid unemployment money. ఈ అన్ఎంప్లాయ్మెంట్ అంటే ఉద్యోగం లేకపోయినా కూడా కొత్త రూల్ ప్రకారము ఒకవేళ వాళ్ళు ఉద్యోగం నుంచి తీసేసినా మనంతట మనమే వెళ్ళిపోయినా వాళ్ళు ఏం చేస్తారంటే యాక్ట్ ఆఫ్ గాడ్ అని, భగవంతుడి చర్య అని అన్ఎంప్లాయ్మెంట్ మనీ అని డబ్బులు వస్తాయన్నమాట. ఈయన ఏం చేస్తాడంటే ఏం చేశారంటే ఇతను ఏ కారణము, నేనే వెళ్ళిపోయాను ఉద్యోగాన్ని నుంచి, నేనే బయటకు వచ్చేసాను రాస్తూ రీజన్ అడిగారు. అంటే కారణం ఏంటి అని అడిగితే భగవంతుడి చర్య అని ఇతను రాయడం జరుగుతుంది. అక్కడ మనిషి ఇది చూశాక, రాసిన ఆన్సర్ చూశాక అతనికి నమ్మబుద్ధి కాలేదు. ఈయన సీరియస్గా ఉన్నాడు. ఎవరో ఏదో గమనించి ఉంటారు, అందుకని ఈయనకి అన్ఎంప్లాయ్మెంట్ గ్రాంట్ చేశారు. అంటే అన్ఎంప్లాయ్మెంట్ అంటే ఉద్యోగం లేకపోయినా డబ్బులు వస్తాయి. నేను ఇంకా వర్క్ చేయట్లేదు కాబట్టి నాకు చాలా ఫ్రీ టైం దొరికింది. 10 years ముందుగా, 10 సంవత్సరాల ముందు ఒక గ్రాడ్యుయేట్ స్కూల్కి వెళ్ళాను, మ్యాథమెటిక్స్ చేద్దామని, మ్యాథమెటిక్స్లో ఏదో చేద్దామని. తర్వాత మాస్టర్స్ డిగ్రీ వచ్చింది కొలంబియా నుంచి. పిహెచ్డి ప్రోగ్రామ్ని అప్పుడు అతను డ్రాప్ చేసుకున్నాడు. 10 సంవత్సరాల ముందు మాట జరుగుతుంది. I went to the maths department. నేను మ్యాథ్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళాను లోకల్ యూనివర్సిటీలో, యూనివర్సిటీ ఆఫ్ వాషింగ్టన్కి. ఆ డాక్టరల్ ప్రోగ్రాము మళ్ళీ చేద్దాం, ఈ డాక్టరేట్ ప్రోగ్రామ్ అని వెళ్ళడం జరిగింది. ప్రొఫెసర్ ఏం చెప్పాడంటే, అక్కడ గనక ఫైనల్ ఎగ్జామ్లో ఆల్జీబ్రా బాగా చేస్తే వాళ్ళు పార్ట్ టైం టీచింగ్